నమస్కారం అండి. ఈరోజు మనం కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఆరవ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ అమావాస్య. కర్కాటక రాశి వారికి ముప్పై ఏళ్ల తరువాత మహర్దశ పట్టబోతోంది, దశ తిరగబోతోంది. అసలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ముప్పై ఏళ్ళ తర్వాత వీరికి మహర్దశ అనేది ఎలా పట్టబోతూ ఉంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి కర్కాటక రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పునర్వసు నక్షత్రపు నాలుగో పాదము, పుష్యమి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం వల్ల వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కర్కాటము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్ళలో సంచరిస్తూ ఉంటుంది. దీని నీళ్ళలో అట్ట అడుగున ఉంటూ నీళ్ళ ప్రశాంతతగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూడటానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలు ఎంతో శ్రద్ధగా వహిస్తారు. ఇవి కర్కాటక రాశి వారి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ఈ ఏడాది శుభప్రదంగా ఉంటుంది. శుక్రుడు ఐదో స్థానం నుండి ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. వివాహం వివాహం చేసుకోవాలనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యాభ్యాసం కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. శని అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. అయితే సమస్యలన్నీ తొలగిపోయే అవకాశం కూడా లేకపోలేదు. ఈ సందర్భంగా కర్కాటక రాశి వారికి ఆర్థిక, ఆదాయ, కుటుంబ పరంగా ఆరోగ్య జీవితంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో చూసి తెలుసుకుందాం.
జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల ప్రభావంతో కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. లాభస్థానంలో ఉండగా రాహువు బలమైన స్థానంలో ఉంటారు. కేతువు ఈ రాశి నుంచి మూడో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. శని అష్టమ స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో వివాహం నగ్గిపెట్టుడు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటాయి. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపాదన పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ సామాజిక పరిస్థితి కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే కొంత నష్టమే వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త జాగ్రత్తగా ఆలోచించాలి. కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటుంది. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. మీరు కొత్త ఇల్లు కొనుక్కోవచ్చు లేదా వాహనము కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలో ఏవైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సమయం సహాయం చేస్తుంది. మీ కుటుంబంతో విహారయాత్రలకు కూడా వెళ్ళవచ్చు. ఈ రాశి వారికి విద్యాపరంగా బాగానే ఉంటుంది. ముఖ్యంగా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న విద్యార్థులు తాము చేసే ప్రయత్నాల్లో మంచి విజయం సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నిస్తారు. ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ వరకు విద్యార్థులు అద్భుతంగా ఉంటుంది. Civils services, engineering, medical, management వంటి పరీక్షల్లో సిద్ధమవుతున్న వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని అయితే సాధిస్తారు. ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో వీరికి సీట్ వస్తుంది. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంది. కెరియర్కు చాలా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు వినవచ్చు. ఉద్యోగంకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంది. వ్యాపారాలు మంచి లాభాన్ని రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోవద్దు. ఈ రాశివారు ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలను పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతారు. పని లేదా ఇతర విషయాల గురించి ఆందోళన చెందడం వల్ల మరింత ఒత్తిడి పెరగవచ్చు. ఈ ఏడాది సుదీర్ఘ ప్రయాణం చేయడం వల్ల మీరు బాగా అలసిపోతారు.
మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. ఆరోగ్యపరంగా ఏదైనా ఎటువంటి వ్యాధి అయినా రావచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారు వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవ్వచ్చు. మీ కుటుంబంలో కొన్ని వివాదాలు ఉండవచ్చు. అయితే ఎన్ని జరిగినా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ భాగస్వామితో చర్చల ద్వారా అన్ని విషయాలు పరిష్కరించుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించవచ్చు. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మరోవైపు అవివాహితులకు వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. కర్కాటక రాశికి చెందిన వారు దాంపత్య జీవితం ఎటువంటి కష్టాలు లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతట అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటారు, ముందుకు సాగుతారు. భర్త అప్పులలో చిక్కుకున్న సమస్యలో భార్య ఆదుకుని కష్టాల నుంచి గట్టెక్కటానికి తాము పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. చూశారు కదండి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో, ఈ సమయం వీరికి ఎలా కలిసి రాబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారిపై చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా మీకు బాగా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. కర్కాటక రాశికి చెందిన వారు అదృష్ట సంఖ్యలు రెండు, ఏడు మరియు తొమ్మిది. కర్కాటక రాశికి చెందిన భాగ్యశీలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రం ధరించటం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలు తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువ వైట్ అండ్ వైట్ దుస్తులు ధరిస్తే ఎక్కువ ఫలితాలు వస్తాయి. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతనిస్తుంది. మెరుగైన వ్యాపారాల అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లు నాటి వాటిని సంరక్షించండి. చూశారు కదండి కర్కాటక రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.